ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్ గెలుపు కోసం మడకశిరకు ప్రచారానికి విచ్చేసిన వైఎస్ షర్మిల అనంతరం నీలకంఠాపురం గ్రామంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా శ్రీ ఎస్ రఘువీరారెడ్డి ఆధ్వర్యంలో నీలకంఠాపురం దేవస్థానంలో ప్రతి ఏటా నిర్వహించే సామూహిక వివాహ వేడుకల్లో కార్యక్రమాల్లో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. అనంతరం నీలకంఠాపురం నుండి మడకశిర పట్టణంలోని వైఎస్ఆర్ సర్కిల్ నందు నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొని నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని అంటూ తెలియజేసిన వైఎస్ షర్మిలారెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి రఘువీరారెడ్డి, నియోజకవర్గంలోని ఐదు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఏఆర్ ఫైవ్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ ఇంతమందిని ఇక్కడ చూడడం చాలా సంతోషంగా ఉంది. రఘువీరారెడ్డి అంకుల్ గారు ఈ ఆలయాన్ని ఇంత అద్భుతంగా మెయింటైన్ చేసి నడుపుతున్నందుకు అంకుల్ గారికి అభినందనలు తెలుపుతూ, నూతన వధూవరులు పెళ్లి చేసుకుంటున్న వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ, మీ అందరినీ కూడా రాజశేఖర రెడ్డి బిడ్డను ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న సుధాకర్ అన్నను, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని మరొకసారి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రార్థిస్తుంది.
పాత్రికేయ మిత్రులు, print and electronic media K T Sridhar గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. అందరికీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా స్వాగతం, సుస్వాగతం. మన షర్మిలమ్మ పార్టీ బాధ్యతలు తీసుకున్న తరువాత కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం ఉరకలెత్తింది. అనేకమైన కార్యక్రమాలు తన భుజ స్కంధాల మీద వేసుకుంటూ తన తండ్రి నిర్వహించిన తన తండ్రి నిర్వహించినటువంటి పిసిసి అధ్యక్షుల బాధ్యతలు కూడా మన షర్మిలమ్మకు రావడం మనందరి అదృష్టం. ప్రత్యేకించి రాష్ట్ర విభజన తర్వాత రాయలసీమ జిల్లా రాయలసీమకు సంబంధించి పెద్దలు మనందరి ప్రియతమ నేత డాక్టర్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారు తొలి తొలి అధ్యక్షుడైతే, తరువాత శైలజనాథ్ గారు, ఇప్పుడు ఇప్పుడు మనమందరము ఒక కుటుంబ సభ్యురాలుగా భావించే మన షర్మిలారెడ్డి గారు మనకు అధ్యక్షులుగా రావడం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాయలసీమ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. మిత్రులారా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రఘువీరారెడ్డి గారు చేసిన అనేకమైన కార్యక్రమాలు మేము వచ్చి మీకు వివరించి ఉన్నాము. ప్రత్యేకించి మడకశిర నియోజకవర్గానికి సంబంధించి మళ్ళీ మన మడకశిర అనే కార్యక్రమంతో మీ దగ్గరికి వచ్చాను నేను. ముందడుగు కార్యక్రమంలో ముందడుగు కార్యక్రమంలో వచ్చినప్పుడు మీరందరూ అపూర్వమైన స్వాగతం చెప్పి డాక్టర్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారిని గ్రామాలకు తీసుకురండి అని చెప్పినప్పుడు ఆయన కూడా ఇప్పటికీ రెండు వందల నలభై గ్రామాలు తిరగడం జరిగింది. నేను ఆయన ఎనిమిది గంటలకు మొదలైతే రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మీరు వేచి చూశారు. అందరికీ ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటా. అమ్మా, ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించి తాగునీటి సమస్య తాగునీటి సమస్య విపరీతంగా ఉందమ్మా. కీర్తిశేషులు కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇదే మడకశిర మీద పాదయాత్ర చేసుకుంటూ హిందూపూర్కు తాగునీళ్లు ఇచ్చిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వంలో ఉంటూ రెండు వేల పన్నెండులో డాక్టర్ నీలకంఠపురం రఘువీరారెడ్డి గారు చెరువులకు నీళ్లిచ్చే ప్రోగ్రాం కూడా తీసుకురావడం జరిగింది. ఏడెనిమిది చెరువులకు తప్ప మిగతా చెరువులకు నీళ్లు రాలేదు, రైతాంగం బాధపడుతున్నారు. అది కూడా మీరు నాయకత్వం తీసుకున్న తర్వాత పరిష్కారం చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికే నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది నిరుద్యోగులు బెంగళూరు, తుమ్కూరు ఇలాంటి ప్లేస్ లో చిన్న చిన్న జీతాలకు పోయారమ్మా. రఘువీరారెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడే మనం ఇప్పుడు పోయే రోడ్లో వెయ్యి ఆరు వందల ఎకరాల పారిశ్రామిక వాడకు భూమి తీసి అలాగే పెట్టినాము. అక్కడ ఏ ప్రభుత్వం కూడా ఏ కార్యక్రమం కూడా చేయలేదు. మన నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా ఉద్యోగ భరోసా ఇవ్వవలసిన అవసరం ఉంది. అదేవిధంగా రైల్వే లైన్ కూడా పూర్తి చేసుకోవాలి. దీని తర్వాత ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అని మన నాయకుడు రఘువీరారెడ్డి గారు నినాదం ఇస్తే మన షర్మిలమ్మ మొన్ననే గుంటూరులో ఒక సమావేశంలో ఊపిరి ఉన్నంత వరకు ఊపిరి ఉన్నంత వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రత్యేక హోదాకు పోరాటం చేయాలి అని పిలుపునిచ్చి అందరినీ ఉత్తేజం పరిచినారు. ధైర్యవంతురాలు, ఎన్ని ఆటంకాలు అవరోధాలు ఎదురైనా ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారు. తను ప్రభుత్వ బాధ్యతలను గుర్తు చేస్తున్నారు కానీ ప్రభుత్వాలను విమర్శించడం లేదు. ప్రజల దగ్గర ఓట్లు వేయించుకున్నారు, మీరు ప్రజలకు మేలు చేయడం మర్చిపోయినారు అని గుర్తు చేస్తున్న ధీమంతురాలు మన నాయకురాలు అని చెప్పడానికి నేను గర్వపడుతూ ఉన్నా. జీవితం అనే యుద్ధం గెలవాలంటే ధైర్యాన్ని మించిన ఆయుధం లేదు అని భగత్ సింగ్ గారు చెప్పినారు. దానికి నిలవెత్తు నిదర్శనం.